Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ సుల్తాను వజీరు. కొత్తగా రాజైన సుల్తాను వజీరు ఈ ప్రపంచంలో తెలివైన వాళ్ళు ఎవరంటే పిచ్చోళ్ళు అంటాడు. ఆ పిచ్చోళ్ళని కలుసుకోవడానికని సుల్తాను వజీర్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఈ స్టోరీ. ఆ ముగ్గురు పిచ్చోళ్ళు ఎందుకు పిచ్చోళ్ళు అయ్యారో, అసలు వాళ్ళు అపర మేధావులని సుల్తాన్ ఎందుకు అన్నాడో ఈ స్టోరీ నేను చెప్తాను, మీరు వినియండి. మరి అనగనగా ఒక సుల్తాను వజీరు ఉండేవారు. సుల్తాను అప్పుడే కొత్తగా తన రాజ్యాన్ని పదవిని చేపట్టాడు. చేపట్టిన తర్వాత తనకి వీళ్ళందరితో మాట్లాడడం ఇష్టం లేదు. వీళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటాడు. మంత్రులు, సేనాధిపతులు, వీళ్ళందరితో కాకుండా బాగా తెలివైన వారితో మాత్రమే మాట్లాడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు. అదేవిధంగా తనకి బాగా తెలివైన వాళ్ళు ఎవరు అంటే పిచ్చోళ్ళు అనుకుంటాడు సుల్తాన్. ఎందుకంటే వాళ్ళు తెలివి ఎక్కువైపోయి తెలివి పట్టక పిచ్చోళ్ళుగా మారిపోయారని సుల్తాను ఉద్దేశం అనమాట. అందుకని చెప్పేసి వజీర్ని పిలిచి సుల్తాను, వజీరు, నేను బాగా తెలివైన వాళ్ళైన వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పేసి మన దవాఖానాలో ఉన్న తెలివైన పిచ్చోళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాను, ఏర్పాటు చెయ్యి అనగానే వజీర్ వెంటనే, అదేంటి రాజుగారు అంటే వీళ్ళందరూ తెలివైన వాళ్ళు కాదయ్యా, వాళ్ళే తెలివైన వాళ్ళు. ఎందుకంటే తెలివి ఎక్కువైపోయి బుర్రలో పట్టక పిచ్చోళ్ళు అయిపోయారు అనమాట. చదువు ఎక్కువైపోయి, అంటే గ్రంథాలు చదివేసి ఎక్కువైపోయి పట్టకాలు పిచ్చోళ్ళుగా మారిపోయారు. అందుకే వాళ్ళతో నేను మాట్లాడాను అనుకో, వాళ్ళ తెలివిలో కొంతైనా నేను తీసుకొని నేను ఇంకా మేధావిని అవ్వాలని, అపర మేధావిని అవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పగానే వజీరు అదేవిధంగా దవాఖానాలోకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేసరికి ముగ్గురే పిచ్చోళ్ళు ఉన్నారు. ఇదేంటి, మన దవాఖానాలో చాలా మంది పిచ్చోళ్ళు ఉండాలి కదా, ముగ్గురే ఉన్నారేటి అని అనగానే, రాజావారు, మీరు వివాహ సందర్భంగా కొంతమందిని, మీరు రాజ్యాన్ని గెలిచిన సందర్భంగా కొంతమందిని బయటికి వాళ్ళని వదిలేసామండి. ఈ ముగ్గురు పిచ్చోళ్ళు మాత్రమే ఉన్నారండి. ఈ ముగ్గురు పిచ్చోళ్ళని కూడా గొలుసులతో కట్టేశామండి. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళగలరు, అక్కడి నుంచి వెళ్ళగలరు, కానీ బయటికి పారిపోలేరండి. వీళ్ళు మేధావులండి, ఇలాంటి బుక్కులు తెచ్చేయమంటారు, చదివేస్తారు, ఇతను అతను చదివేసి ఒక్క నిమిషంలో పటాపంచలు ఇసేస్తారు. అపర మేధావులు అంటే మేధావులండి, గ్రంథాలు సైతం చదివేస్తున్నారు, అంత మేధావులండి అని చెప్పగానే రాజు ఇంకా ఉబ్బు తబ్బిబ్బైపోయింది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు మీసాలు గెడ్డాలు ఉన్నాయి కానీ మొహం మాత్రం తేజస్సు ఒక రాజులాగా ఎంతో అందంగా ఉన్నారనమాట. ఆ జానుబాహులు అందగాళ్ళు అనమాట. పిచ్చోళ్ళు అంటే చింపిరి జుట్టు మాసుకొని తిండి సరిగ్గా లేక పాలిపోయి ఏదోలాగా ఉంటారు, చిరిగిపోయిన బట్టలు అవి వేసుకొని ఉంటారు. కానీ వాళ్ళు అలా లేరు. తేజస్సు చూస్తే గెడ్డాలు మీసాలు జుట్టు పెరిగిపోయినా సరే మొహంలో మాత్రం కళ ఒకటి బాగా ఉంది. రాజుగారికి వెంటనే వాళ్ళు నచ్చేశారు. అసలు వాళ్ళు ఇలా ఎందుకు మారిపోయారు పిచ్చివాళ్ళుగా, అసలు అంత తెలివి ఏం ఎక్కువైపోయింది, దానివల్ల వాళ్ళు ఎందుకు పిచ్చివాళ్ళుగా మారారో తెలుసుకుందామని మొదటి పిచ్చివాడిని అడగడం మొదలుపెట్టారు. నువ్వు నాకు బాగా నచ్చావు, నీ కథను నేను విందాం అనుకుంటున్నాను, నువ్వు ఎందుకు ఇలా పిచ్చివాడిగా మారిపోయావో నాకు చెప్తే బాగుంటుంది, దాని బదులుగా నీకు బహుమానం నేను ఇస్తానులే అని చెప్పేసి సుల్తాన్ అనగానే వెంటనే అవతల యువకుడు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. అయ్యా, నేను పిచ్చోడిని కాదు, మంచివాణ్ణే. నేను ఒక అమ్మాయిని అతిగా ప్రేమించి పిచ్చివాడిని అయిపోయాను అని చెప్పడం మొదలుపెట్టాడు. అసలు నేను ఒక బట్టల వ్యాపారినండి. మా కొట్లో బోల్డు వస్త్రాలు, మంచి మంచి సిల్క్ వస్త్రాలు, ఖరీదైనవి దుపట్టాలు, ఖరీదైనవి ఆడవారికి సంబంధించిన చీరలు, ఘాగ్రాలు అమ్ముతూ ఉండేవాడినండి. మా షాపు ఎప్పుడు ఖాళీ ఉండేది కాదు. అలాగా కొంతమంది అమ్మాయిల గుంపు మా షాపుకి వచ్చి ఖరీదైన సిల్క్ వస్త్రాలు, ఎవరు కూడా కొనలేని లాంటి ఖరీదైన సిల్క్ వస్త్రాలు కొనుకెళ్తూ ఉండేవారండి. ఒక ముసలావిడే కొనుకెళ్తూ ప్రతిసారి పట్టుకెళ్ళేది. పట్టుకెళ్ళి వాళ్ళు పట్టుకెళ్ళేవారు. ఒకరోజు అంతకంటే ఖరీదైనవి కావాలని అడిగారు. అంటే నేను ఇంకా ఖరీదైన సిల్క్ వస్త్రం చూపించాను. అది చూడగానే, అబ్బా ఎంత బాగుంది ఈ వస్త్రం, ఈ వస్త్రం మా రాణి చూసిందంటే ఎంత రేటైనా కొనేస్తుంది, మీరు ఇది తీసుకురాగలరా? ఎందుకంటే ఇంత ఖరీదైన ఈ వస్త్రం నేను కొనుక్కెళ్ళి మా రాణికి నేను చూపించలేను, మీరే తెచ్చారంటే దాని రేటు ఎంతైనా సరే మా రాణి ఇస్తుంది అని చెప్పేసి ఆ యువకుడిని పరిపరి విధాలుగా అడిగితే సరే అని చెప్పేసి సరే వస్తాను. సరే కానీ నువ్వు చూస్తే చాలా అందంగా ఉన్నావు, నీ అందానికి నేనే ముగ్ధురాలను అయిపోయాను, అలాంటిది మా కోటలో చాలా మంది అందగత్తెలు ఉంటారు, నువ్వు వాళ్ళ కాస్త చూసావంటే లేనిపోని గొడవ, సరే నేను ఒక ఉపాయం ఆలోచించాను, ఆ ప్రకారంగా నిన్ను తీసుకెళ్తానని చెప్పేసి ఈ ముసలిదానిగా సర్లే ఆ రోజుల్లో కట్టుబాట్లు ఎక్కువ కదా సర్లే అని అనుకున్నాడు. ఒక సిల్క్ వస్త్రం కళ్ళుకు కట్టి తీసుకొని వెళ్తూ ఉందన్నమాట. అక్కడ సువాసన, పూల సువాసన, ఆ దారి తన కళ్ళు మూసుకున్నాడు కానీ అక్కడ మైండ్లోని తను ఏ విధంగా వెళ్తున్నాడో ప్రతిదీ గుర్తు. అలా వెళ్తూ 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 చాలా దూరం తీసుకెళ్ళిన తర్వాత మధ్యలో మల్లెపూల వాసన, అత్తరు వాసన, ఏదో తెలియని సువాసన, ఏదో చల్లని గాలి తగులుతూ ఉందన్నమాట. అలా ఎలాగ ఎలాగా ఒక పెద్ద హాల్లోకి తీసుకెళ్లి ముసలిది వదిలేసింది. వదిలేస్తే అక్కడ నించున్నాడు. నించున్న వస్త్రాలు తన దగ్గర ఎంతో ఖరీదెట్టుకున్న ఆ సిల్క్ వస్త్రాలు తీసుకెళ్లి ఆ ముసలిది ఆ రాణికి ఇస్తే ఆ రాణి కర్టెన్లుగా కుట్టించి వాళ్ళ కోటలో వేసిందనమాట. ఇదేంటి అంత సిల్క్ వస్త్రాలు బట్టలు కుట్టించుకుంటారు కానీ ఆ వస్త్రాలు కర్టెన్లుగా మార్చిందంటే వీళ్ళు చాలా డబ్బున్నోళ్ళు అయ్యి ఉంటారని తన మనసులో అనుకున్నాడు. అనుకొని ఒక ఆవిడ సర్బత్ తెచ్చిస్తే తాగాడు. తాగి అలా కూర్చున్నాడు. ఒక అందమైన యువతి, చూస్తే కళ్ళు తిప్పుకోలేనంత అందం. ఆ అందానికి తినే ముగ్ధుడైపోయాడు. తినే అందగాడు, అందరూ తిన్న చూసి ముగ్ధుడైపోతూ ఉండేవారు. అలాంటిది తినే తన్న చూసి ముగ్ధుడైపోయాడు. అంత అందాన్ని అటువైపు ఇటువైపు తిప్పలేదు, తన వైపే చూస్తూ ఉండిపోయాడు. ఆ యువతి వచ్చింది. ఆ యువతి వచ్చి ఏం మాట్లాడిందో కూడా తనకు వినబడలేదు. ముట్టుకుంటే కందిపోయేలాగా సిల్క్ వస్త్రం కంటే ఎంతో సుకుమారంగా, పాదాలు చూస్తే ఆ ముట్టుకోవాలనిపించి ఇంకంత మైమరిచిపోయి తన వైపే చూస్తూ ఉండిపోయాడు. తను కూడా తను ఇష్టపడింది. ఎందుకంటే తిను చాలా అందంగా ఉంటాడు. అబ్బాయిలు అంటే యాక్చువల్గా మామూలుగా ఉంటారు, కానీ తిను కూడా చాలా అందంగా ఉన్నాడు. అందుకని ఆ యువరాణి, నిన్ను నేను ప్రేమించాను, నీ వస్త్రాలు చూసి నిన్ను వివాహం ఆడాలనుకుంటున్నాను, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు అని చెప్పేసి అనగానే ఇంకా మారు మాట్లాడుకుంటా ఒప్పేసుకొని వెంటనే నిక్కా పక్కా చేసేసారు. కుబూలేనా అని అడగానే కుబూలే కుబూలే అని. అంటే ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు అప్పుడు అలాగే కదా అడుగుతాయి, అవుతాయి, వెంటనే అయిపోతాయి. మనలాగా పెళ్ళిళ్ళు పందిర్లేసి మేళాలు తాళాలు తప్పెట్లు ఇంకా అది హంగామా ఉండదు. ఆ వాళ్ళ పెళ్లి పెద్ద ఒకలా కాజీ వస్తే ఆ ఇల్లు ఆ రూమ్లో పెట్టి ఈ రూమ్లో పెట్టి కుబూలే కుబూలే అంటే వివాహం అయిపోయింది. అలా అయిపోయింది. అయిపోయిన తర్వాత వారిద్దరూ చాలా రోజులు చాలా ఆనందంగా ఉండేవారు. ఇంతంత ఆనందంగా ఉండేవారు కాదు. ఇంకా స్వర్గంలో తేలినట్టు ఉండేవాడు. కానీ ఎన్ని రోజులైనా ఒకే రూమ్లో స్వర్గంలో తేలినా సరే ఉండలేరు కదా. తను వ్యాపారం చేసుకుంటూ వచ్చే పోయే వాళ్ళని చూసుకుంటూ ఎంతో ఆనందంగా ఉండేవాడు. అలాంటిది ఆ కొంచెం దిగాలుగా ఉన్నాడు. నాకు మా అమ్మ నాన్న మీద కొంచెం బెంగ కలిగింది, చూడాలనిపిస్తుంది అని అనగానే వెంటనే ఆ రాణి, సరే వెళ్ళు, వెళ్ళి నీ వ్యాపారం చూసుకో, ఓ 15 రోజుల తర్వాత మళ్ళీ మా ఆవిడ వస్తుంది, మా పని మనిషి చెలికత్తె వచ్చిన తర్వాత అప్పుడు వద్దు కానీ అని చెప్పేసి పంపించింది. అలా ప్రతిసారి వెళ్ళడం, తన పని చూసుకోవడం, ఓ 15 రోజులు ఉండడం, 15 రోజుల తర్వాత ఈ ముసలావిడ మళ్ళీ కళ్ళకి గంతలు పెట్టి అదే చిలక వస్త్రం కట్టి తీసుకెళ్ళడం. అలా చేస్తూ చేస్తూ ఉంటే ఒక రోజు ఒక అందమైన యువతి, అంటే అందం అంటే కొంచెం అందమైంది, అందమైన యువతిని చూడగానే తిన కూడా వావ్ అనుకున్నాడు, అంటే చాలా బాగుంది అనుకున్నాడు. తను ఒక బంగారపు కోడిపుంజుని తెచ్చింది. ఒక పచ్చ కన్నులాగా చాలా అందంగా ఉంది కోడిపుంజు అంటే. దాన్ని చూసి తను చాలా ఇష్టపడ్డాడు. ఇది నా భార్యకి బహుమతిగా ఇద్దాము అని అనుకుని ఎంత అని బేరం ఆడ్డాడు. ఎంత అని బేరం ఆడగా తను, నాకు డబ్బులొద్దు, దాని బదులుగా నిన్ను ఒక్కసారి ముద్దు పెట్టుకుంటాను అని ఆ యువతి అంటది. తిను కూడా ముద్దే కదా పెట్టేసుకొని లే అనుకుని నాకు ఆ బహుమతి కావాలి నా భార్యకి ఇవ్వడానికని అనుకుంటాడు. తిన్న సహజంగానే అందగాడు కదా, ఒప్పుకున్నాడు అనమాట. ఒప్పుకుంటే ఆ యువతి ముద్దు పెడుతూ కరిచేసింది బొగ్గ మీద. బొగ్గ మీద కరిచేస్తే రక్తం ధారగా కారుతుంది. అసలే అందగాడు, తెల్లని చర్మం, ఒక మామూలుగా గిచ్చినా సరే మచ్చపడిపోతుంది, ఎర్రగా కందిపోతుంది. అలాంటిది కరిచేసరికి ఘాట్లా పడి సన్నగా రక్తం రావడం మొదలయ్యింది. రక్తం రావడం మొదలైతే అయ్యో బాబోయ్ ముద్దు పెడతానని చెప్పి కరిచేసింది అని చెప్పి అక్కడే ఉన్న ఒక వస్త్రంతో తుడుచుకోవడం మొదలుపెట్టాడు. అంతలే ముసలిమామ వచ్చింది మళ్ళీ తీసుకెళ్ళడానికి. 15 రోజులు అయిపోయాయి కదా. ఇలా దాచేసుకున్నాడు. దాచేసుకొని తను అనుమానంగా చూసింది. అనుమానంగా చూసినా సరే ఏమీ అనుకుంటాను కళ్ళ గంటలు కట్టి మళ్ళీ అదే దారుగుంటా అలాగే అంతఃపురంలోకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళగానే తను చూసింది. చూడగానే ఏమండి అనలేదు. తినేమో బహుమతి ఇవ్వబోయాడు. ఇవ్వబోయిన ఎవరక్కడ అని ఎలా అనగానే ఒక తల తీసేసిన ఒక యువతి శరీరాన్ని తలని తీసుకొచ్చి మూట అక్కడ పడేశారు. అమ్మ బాబోయ్, ఇరుకుండు గుబేలమనిపోయింది. అయిపోగానే నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి బొగ్గిచ్చేస్తావా, అందుకే నువ్వు బొగ్గిచ్చినందుకు ఆవిడికి శిక్ష, మరణ శిక్ష, నీకు బందిఖానా వెళ్ళు అని చెప్పేసి దావఖానా అని చెప్పేసి ఎవరక్కడ అని పిలగానే వెంటనే చెలికత్తెలు వచ్చి తన్ని కాళ్ళు చేతులు కట్టేసి మూతి కట్టేసి ఇంకా స్పృహ పోయేలా కొట్టేసి దవాఖానలో పడేశారు. దవాఖానలో పడేస్తే ఇలాగొచ్చాను, ఇక్కడున్నాను మహాప్రభు, ఇది నా కథ అని చెప్పగానే వెంటనే వజీరు రాజుగారు అన్నారు, రాజుగారండి ఇదేదో అలా ఉంది అని అనగానే, సరే అయితే నీకు ఆ దారి తెలుసా, ఆ కోట ఎక్కడుందో తెలుసా అంటే నాకు తెలియదండి, కానీ కళ్ళు మూసుకున్నా సరే నేను వెళ్ళగలను, మా ఇంటి దగ్గర నాకు కళ్ళగంతలు కట్టండి, ఆ దారి ఎక్కడుందో నేను చూపిస్తాను అని చెప్పేసి అన్నాడు. సరే అయితే అని చెప్పేసి రాజు సరే అతను తీసుకొని వచ్చాడు. వచ్చి అదే ప్లేస్లో వాళ్ళ కొట్టు ముందు తీసుకొచ్చి ఒక సిల్క్ వస్త్రం కడితే సందులోకి బందులు, సందులోకి బందులు, సువాసన, చల్లని గాలి అవన్నీ మనసులో ఫీల్ అవుతూ తను ఏ విధంగా ఏ దారంటే అయితే వచ్చాడు అదే దారంటే వెళ్ళి డోరు కొట్టగా అది ఇంతకుముందు సుల్తాన్గా ఉన్న ఇంతకుముందు తన సుల్తాన్ కాకముందు ఇంతకుముందు సుల్తాన్గా ఉన్న ఒక బేగము పెద్ద కుమార్తె. ఇంకా ఈ రాజుని చూసి కొంచెం ఆశ్చర్యపోయిన తను తను చూసి మొహం చిట్లించుకుంది. వెంటనే ఈ సుల్తాను, సరే అమ్మా ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, ఏదో అందంగా ఉన్నాడని ఆ అమ్మాయి ముద్దు పెడతానంటే తన బుగ్గిచ్చాడు, అంత మాత్రానికే నీ మీద ప్రేమ లేదనుకుంటావా, నీ మీద ప్రేమే ఉంది, చాలా ప్రేమ ఉంది, నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు తన తప్పుని క్షమించి నీ భర్తగా స్వీకరించి అనగానే తను సరే అంటది. సరే అని చెప్పేసి ఈ సుల్తాన్ అంటే నువ్వేం బాధపడకు, తను నేను మొదటి సలహాదారునిగా నేను నా దగ్గర నియమించుకుంటాను, కాబట్టి నువ్వేమీ బాధపడకు, తను నువ్వు స్వీకరించు అనగానే సరే అని చెప్పేసి ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత సరే తను నేను తీసుకెళ్తాను, మళ్ళీ పంపిస్తాను అని చెప్పి ఈ రాజు అంటే సుల్తాను వజీరు మళ్ళీ ఆ ఇద్దరు యువకుల దగ్గరికి వెళ్ళారు. వారెందుకు పిచ్చోళ్ళుగా అయిపోయారో తెలుసుకుందామని వెళ్ళారు. మిగతా వాళ్ళది తర్వాత చెప్పుకుందాం. Bye bye అంటే.